Welcome to TVT news. Allari Naresh confusion లో ఉన్నారా? ఎటువైపు వెళ్లాలో తెలియని డైలమాలో పడిపోయారా? ఓసారి కామెడీ, మరోసారి సీరియస్ అంటూ రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నారా? ఈ డౌట్ ఇప్పుడెందుకు వచ్చింది అనుకోవచ్చు, కానీ ఆయన చేస్తుంది చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. మరి తాజాగా bachhala malli teaser విడుదలైంది. ఇది నరేష్ లోని మరో యాంగిల్ ను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తుంది. అల్లరి నరేష్ ను సీరియస్ గా చూడడం కంటే కామెడీ రోల్స్ లో చూడడానికే ఎక్కువగా ఇష్టపడుతుంటారు ఆడియన్స్. కానీ ఆయన మాత్రం సీరియస్ రోల్స్ కూడా ఇరగదీస్తారు, అందులో అనుమానం లేదు. అందుకే ఈ మధ్య కన్ఫ్యూజ్ అవుతున్నారు నరేష్. ఓ వైపు కామెడీ, మరోవైపు సీరియస్, రెండింటి మధ్యలో నలిగిపోతున్నాడు అల్లరోడు. రెండేళ్ల కింద నాందితో సీరియస్ టర్న్ తీసుకున్న నరేష్ తర్వాత మారేడుమిల్లి నియోజకవర్గం, ఉగ్రం సినిమాలతో వచ్చారు. ఇక నాసామి రంగాలోనూ నవ్విస్తూనే ఏడిపించారు నరేష్. ఈ మధ్య ఆ ఒక్కటి అడక్కులో కామెడీ చేశారు, కానీ అది అస్సలు వర్కౌట్ కాలేదు. ప్రస్తుతం సోలో బ్రతుకే సో బెటర్ ఫేమ్ సుబ్బు దర్శకత్వంలో బచ్చల మల్లితో వస్తున్నాడు నరేష్. తాజాగా టీజర్ చూస్తుంటే జులైగా పెరిగిన మల్లి అనే కుర్రాడి కథే ఇది. చిన్నప్పటి నుంచి వ్యసనాలకు బానిస అయిపోతాడు, ఎవరి మాట వినడు, మూర్ఖుడు. అలాంటి వాడి జీవితంలోకి ఓ అమ్మాయి వస్తే ఆ తర్వాత bachhala malli ఎలా మారిపోయాడు అనే కథతో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు దర్శకుడు సుబ్బు. టీజర్ అంతా అల్లరి నరేష్ ను వీలైనంత కొత్తగా చూపించడానికే ప్రయత్నించాడు దర్శకుడు. సోలో బ్రతుకే సో బెటర్ తర్వాత 3 ఏళ్లకు పైగా గ్యాప్ తీసుకొని ఈయన చేస్తున్న సినిమా ఇది. bachhala malli తన మార్కెట్ మరింత పెంచుతుందని నమ్మకంగా ఉన్నాడు నరేష్. ఇందులో కామెడీతో పాటు యాక్షన్ కి కూడా ఢోకా లేకుండా చూసుకుంటున్నాడు సుబ్బు. టీజర్ లోనూ అదే చేశారు. అమృత అయ్యర్ హీరోయిన్ గా నటిస్తుంది. సినిమా డిసెంబర్ 20న విడుదల కానుంది. ప్రతి సినిమాలోనూ నరేష్ పేరు ముందు అల్లరి అని ఉంటుంది, కానీ బచ్చల మల్లిలో అదే మాయమైంది. అంటే ఇకపై అల్లరికి దూరంగా ఉండి సీరియస్ సినిమాలు చేయాలనుకుంటున్నారా అనేది సస్పెన్సే. ఏం చేసినా నరేష్ కు అయితే ఇప్పుడు బ్లాక్ బస్టర్ అవసరం చాలా ఉంది. State to TVT news.